ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గంలో మూడు దశాబ్దాలుగా మాగుంట కుటుంబానికి అవినాభావ సంబంధం ఉంది. ఎన్నో ప్రజా సమస్యలు పరిష్కరించడంతో పాటు సేవా కార్యక్రమాలు చేయడంలో మాగుంట కుటుంబం ముందుంటుంది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా Magunta Srinivasulureddy మరోసారి పోటీ చేయనున్నారు. ఈ ఎన్నికల్లో ఆయన ప్రచార సరళి ఎలా ఉంది, ప్రజా సమస్యల పట్ల అవగాహన ఎలా ఉంది, ఏ ఏ సమస్యలు పరిష్కరిస్తారన్న విషయాలపై అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎట్లా ఉంది ప్రచార సరళి?
నమస్కారం అండి. టూ థౌజండ్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరగబోతున్న జనరల్ ఎలక్షన్స్లో ఒంగోలు పార్లమెంట్కి ఉమ్మడి కూటమి అభ్యర్థి అంటే తెలుగుదేశం పార్టీ తరఫున నేను Magunta Srinivasulureddy ని ఒంగోలు పార్లమెంట్కి పోటీ చేస్తున్నాను. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఏడు నియోజకవర్గాలు ఉంటాయి అసెంబ్లీ నియోజకవర్గాల్లో, అన్ని నియోజకవర్గాల్లో పర్యటించున్నాము. మాగుంట కుటుంబం అంటే ముప్పై మూడు సంవత్సరాల నుంచి ప్రకాశం జిల్లాలోనే సేవ చేసుకుంటూ కుటుంబం అంతా మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ప్రారంభించారు. ఆ తర్వాత మా వదినమ్మ గారు పార్వతమ్మ గారు, ఆ తర్వాత నేను Magunta Srinivasulureddy, నా తర్వాత కూడా మా అబ్బాయి తనయుడు రాఘవరెడ్డి కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాయి. సొంత నిధులతో చాలా కార్యక్రమాలు ఈ ముప్పై మూడు సంవత్సరాల నుంచి చేయటం కూడా ఒక బుక్లెట్ అనేది కూడా ఇచ్చున్నాం. ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా మీ ముందు కూడా తెలుపున్నారు ఉన్నప్పుడు ఇప్పుడు పరిస్థితులు అనేది ఈ ఎలక్షన్ సమయంలో తెలుసుకున్న ఇంకా కూడా అంటే పూర్తిగా వెస్ట్రన్ బెల్ట్ అంటే పశ్చిమ ప్రాంతంలో అయితే అక్కడ మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం నియోజకవర్గాల్లో అంటే అది కూడా ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో వస్తుంది. వెలుగొండ ప్రాజెక్ట్ అనేది, ఈ వెలుగొండ ప్రాజెక్ట్ ఆవశ్యకత అనేది ఒక ఇరవై సంవత్సరాల నుంచి కూడా జరుగుతున్నది జనరల్గా. అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారే దీనికి శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత ముఖ్యమంత్రులు మారుతూ ఉన్నా కూడా వెలుగొండ ప్రాజెక్ట్ అనేది అభివృద్ధి అనేది కొంత కొంత జరుగుతూ ఉండింది. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రస్తుత ప్రభుత్వంలో టోటల్గా అది ఆగిపోవటం కూడా జరిగింది. అంటే కావాల్సిన ప్రోగ్రెస్ జరగలేదు. ఇప్పుడు వెలుగొండ ప్రాజెక్టు నీళ్ళు ఇస్తామని ప్రతి ఎలక్షన్లో కూడా చెప్పుకొని రావటం అనేది నేను కూడా అన్ని ఆ పార్టీలో కూడా ఉంచి వచ్చినోడే కాబట్టి, కానీ ప్రభుత్వం అనేది ముఖ్యమంత్రిగా ఉండేవారు ఇది చిన్న ప్రాజెక్ట్ కాదు, ఇది ఐదు కోట్లు పది కోట్ల ప్రాజెక్ట్ అయితే ఎక్కడో ఎంపీ ల్యాడ్స్లో నుంచి కొంతవరకు తీస్తారు, కొంత స్టేట్ గవర్నమెంట్. ఇది పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి ఒక మంచి ప్లానింగ్ చేసుకొని ఎప్పుడు మనం నీళ్ళు ఇవ్వగలుగుతాం అనేది ఆలోచించాలి. అది చేయలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మార్కాపురంలో వచ్చారు, ఎర్రగొండపాలెం కూడా తిరిగినప్పుడు అల్లా కూడా పొద్దుల్లో వచ్చినప్పుడు కూడా ఎక్కడైనా కూడా వెలుగొండ ప్రాజెక్ట్ నేనే పూర్తి చేస్తాను, అది కూడా ఆరు నెలల కాలంలో కూడా చేయవచ్చు. చేయకుండా పోయేదానికి ఏం వీల్లేదేం కాదు. ఆర్ఆర్ ప్యాకేజీకి డబ్బులు ఇచ్చేస్తే టన్నల్స్ కూడా రెడీ అయిపోయినాయి, కాలువలు కూడా కొంతవరకు అవి కూడా చేసుకునేదానికి. అందువల్ల అది చాలా ఇంపార్టెంట్ అది. ఇకపోతే మార్కాపురం ప్రాంతం అయితే జిల్లా కేంద్రం, పదమూడు జిల్లాలు ఉండింది. ప్రస్తుత ప్రభుత్వం ఏంటంటే ఇరవై ఆరు జిల్లాలు చేశారు. కానీ మార్కాపురం జిల్లా కూడా అవసరం అనేది ప్రజలందరూ కూడా ఏకకంఠంతో కూడా అడుగుతున్నారు. కానీ అది పక్కన పెట్టేసి దానిని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఒక నెలలో చేయవచ్చు, జీవో అంతే, ఇంటర్నల్ మ్యాటర్, ఎక్కడి నుంచో ఢిల్లీలో నుంచి దీని నుంచి అప్రూవల్ నాకు అవసరం లేదు ఉన్నప్పుడు కూడా అది చేస్తానన్నది సంతోషకరమైన విషయం అది. ఇకపోతే ఇక నాగార్జున సాగర్ నుంచి ఈ ప్రాంతంలో ఈస్టర్న్ బెల్ట్ అన్నీ కూడా తూర్పు ప్రాంతాల్లో ఉన్న నియోజకవర్గాల్లో ఇది ఇంటర్లింకింగ్, నదుల అనుసంధానం అనేది చేసుకుంటే ఇది కృష్ణా నుంచి పెన్నా నది వరకు అవి మనం తీసుకొచ్చే ప్రాజెక్టులన్నీ కూడా ముందు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్లాన్ చేసి ఉన్నారు. బట్ ఈ ఐదు సంవత్సరాల కాలంలో అవన్నీ కూడా మూలపడిపోయినాయి. ఇవి మనం చేసుకుని ఉంటే ఈ ప్రాంతాల్లో సాగునీరు తాగునీరు అనేది కూడా ఎక్కువ కూడా లభ్యమయ్యే దాని కొరకు ఎంతో అవకాశం ఉంటుంది. చెప్పండి.
అదే అదే పారిశ్రామికంగా కూడా ఈ జిల్లా చాలా వెనుకబడి ఉంది, వలసలు ఎక్కువగా ఉన్నాయి. దీని మీద మీరు ఎలాంటి ప్రణాళికలు ఉంది, ప్రజలకు ఎలాంటి హామీ ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో పారిశ్రామికంగా వచ్చిన ఇండస్ట్రీ అనేది కనపడలేదు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అప్పుడున్నప్పుడు రామాయపట్నంలో పేపర్ మిల్ అనేది కూడా ట్వంటీ ఫైవ్ థౌజండ్ క్రోర్స్ అది ప్రాజెక్ట్. అది నేను కూడా ఆ ఏషియా పేపర్ మిల్స్ అనే ఓనర్లతో వాళ్ళతో కూడా మాట్లాడటం కూడా జరిగినప్పుడు వాళ్ళు వాళ్ళు చూపించిన డీటెయిల్డ్గా ఫ్యూచర్ ప్లానింగ్ అనేది చాలా బాగుండేది. ఈ ఐదు సంవత్సరాల్లో అది లేదు, అది పోగొట్టారు. నిమ్స్ అనేది National Institute of Manufacturing Zone అనేది కనిగిరి నియోజకవర్గంలో పీసీపల్లి మండలంలో అక్కడ మాలపాడు అనే గ్రామంలో ల్యాండ్ కూడా కొంత తీసుకోవటం జరిగింది. ఇది ఆలస్యం ఏంటంటే ఈ ప్రభుత్వం జరిపింది. సెంట్రల్ గవర్నమెంట్లో కొన్ని పర్మిషన్స్ అవి ఈజీగా తీసుకొని రావచ్చు ఉన్నప్పుడు, బట్ ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ ఆ భూములు కొని హ్యాండ్ ఓవర్ చేయాలి, అది పూర్తిగా కూడా చేయలేదు ఉన్నప్పుడు. ఇండస్ట్రియలైజేషన్ అనేది చేసేదాని కొరకు లక్కీగా మనకేంటంటే ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వందల డెబ్బై ఒక్క కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్నది. ఈ తీర ప్రాంతంలో పోర్టుల నిర్మాణం అనేది ఒక్కొక్క దగ్గర ఒక వంద కిలోమీటర్లకు ఒక్కొక్క పోర్ట్ అనేది కూడా ఇప్పటికే కొన్ని పోర్ట్లు ఉన్నాయి. ఇంకా పోర్టులు నిర్మాణం చేసుకునే దాని కొరకు ఆవశ్యకత ఉన్నది. ఇండస్ట్రియలైజేషన్ అనేది మనం గవర్నమెంట్ ప్రోత్సాహం ఇచ్చి దానికి కావాల్సిన వసతులు అనేది అంటే కన్సెషన్స్ అనేది ఏ టైప్ ఆఫ్ కన్సెషన్ అనేది ఒక్కొక్క ఇండస్ట్రీకి ఒక్కొక్కటి ఉంటుంది, అవి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే ముఖ్యంగా మోడీ గారు అక్కడ ఢిల్లీలోనే ఉంటారు కాబట్టి ప్రైమ్ మినిస్టర్గా కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఇంకా ఇండస్ట్రీస్ పెంచుకునే దాని కొరకు మన ఈ ఒంగోలు ప్రాంతంలో కూడా ఉపాధి అనేది లేకుండా వలసలు పోవటం అనేది చాలామంది చూస్తుంటాం. కనిగిరి మామూలుగా ప్రాంతంలో ఉన్నా కూడా ఎక్కడ చూసినా మన వాళ్ళు ఏంటంటే బయట నుంచే తిరుగుతుంటారు, ఉదయగిరి అయినా కనిగిరి అయినా ఎక్కడైనా దర్శి అయినా కూడా ఉంటారు. ఎందుకేమిటంటే ఇక్కడ ఉన్న వీలు కలిగే పరిశ్రమలు అనేది లేనందువల్ల రావటం. ఇక్కడ మనకి ఎక్కడో బీహార్ నుంచి, ఒరిస్సా నుంచో, నేపాల్ నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇండస్ట్రియలైజేషన్ అనేది కూడా జరిగేదానికి ఎంతో వీలు ఉన్నది, చేయగలుగుతాం, చేస్తాం కూడా.
ప్రధానంగా పశ్చిమ ప్రాంతం ఉండి మీ నియోజకవర్గం, మీ పార్లమెంట్ నియోజకవర్గం ప్రజలు తాగునీటి సమస్యలు చాలా తీవ్రంగా ఉంది. ఫ్లోరైడ్ సమస్య కానీ ఇలాంటి సమస్యలు అన్నీ ఉన్నాయి. కేంద్రం నుంచి ప్రత్యేకంగా ఏమైనా నిధులు తెప్పించి ఈ సమస్యకు పరిష్కారం చూపే విధంగా మీరు ఎలాంటి కృషి చేస్తారు?
ఇప్పుడు జల్ జీవన్ మిషన్ అనేది ఒక ప్రోగ్రామ్ అనేది ప్రైమ్ మినిస్టర్ గారు ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు, మోడీ గారు కూడా ఉన్నాం. అంటే సిక్స్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, ఒక forty percent state government. Forty percent నిధులు అనేది కూడా ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఇవ్వలేనిది వల్లే ఆగింది అది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే ఆ ఫార్టీ పర్సెంట్ నిధులు అనేది ఇచ్చేది. అంటే అదేవిధంగా రైల్వే నడికుడి రాళ్ళ హస్త కకడిస్తనేది కూడా యాభై శాతం రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది అని అన్న తర్వాతనే ఆ ప్రాజెక్టు ప్రారంభించారు. యాభై శాతంలో ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు ఇచ్చారు, అయిపోయింది. పన్నెండు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అయింది. నేను వెళ్ళి పర్సనల్గా కూడా ప్రైమ్ మినిస్టర్ గారిని అడిగి రిక్వెస్ట్ చేసినందువల్ల ఇది హండ్రెడ్ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అంటే రైల్వే డిపార్ట్మెంటే చేస్తాము అని గట్టిగా ఇచ్చారు. ఈ ఆర్ఓబీలు ఆ రైల్వే ఓవర్ బ్రిడ్జ్లైనా అండర్ బ్రిడ్జ్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ అనేది ముందు మామూలు స్టేట్ గవర్నమెంట్ భరించాలి. అవన్నీ నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేసిన తర్వాత గతిశక్తి ప్రోగ్రాంలో లేదు మెయిన్ లైన్లో రైల్వేలు ఉండేటప్పుడు ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మేమే భరిస్తాం. అట్లా ఈ స్టేట్ గవర్నమెంట్లో వెళ్ళి వాళ్ళు కూడా అనుకొని అక్కడ ఉండే పరిస్థితులు చేసుకొని వచ్చినప్పుడు ఈ జల్ జీవన్ మిషన్ అనేది ప్రోగ్రాంలో ఫార్టీ పర్సెంట్ కాకపోతే అడిగేదో ఆంధ్ర రాష్ట్రం ఇంకా కూడా వెనకబడి ఉంది, దానికి ఇంకా స్పెషల్ కేటగిరీ స్టేటస్ రాలేదు కాబట్టి మాకు తగ్గించి ఒక ట్వంటీ పర్సెంట్ కన్నా కూడా మా కంట్రిబ్యూషన్ ఎయిటీ పర్సెంట్ అని అడిగితే చేస్తారు, అడగలేదు. ఇవన్నిటికి కూడా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అయితే అనుభవజ్ఞుడు కాబట్టి ఇవన్నీ ఆయన వెళ్ళి ప్రధానమంత్రి గారితో కూడా కూర్చొని ఈ కన్సెషన్స్ మాకు ఇటువంటి చేస్తేనే మేము డెవలప్ అవుతుంది, ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇవ్వాలి అనేది ఒక ప్రోగ్రామ్ అది అది ఖచ్చితంగా అమలు అవుతుంది.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ కార్యక్రమం చేపడుతుంది, దానికి ప్రజల నుండి ఎలాంటి స్పందన ఉంది?
చాలా బాగుంది. పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు వస్తుంటే చాలా ఆనందంగా పాపం అంటే వయసు చెందిన వాళ్ళందరూ కూడా, వృద్ధులందరూ కూడా చాలా బాధపడుతుంటారు. వాళ్ళకి ఏదో మందులకి అవసరాలు అనేది భోజనానికి ఓ నాలుగు వేల రూపాయలు అనేది కొంచెం ప ఒక భరోసా అది. దాన్ని బాగా కూడా welcome. మహిళలు ముఖ్యంగా కూడా ఫ్రీ బస్ అన్నారు, సిలిండర్లు అన్నారు, లేకపోతే వారికి ప్రతి సంవత్సరం ఒక ఇరవై వేల రూపాయలు కూడా వచ్చేటట్టుగా కూడా ఆ స్కీములు ఉన్నాయి. అన్ని రకాలుగా కూడా super six is a successful six అనేది డెఫినెట్గా దానికి అట్రాక్ట్ అయి ఉన్నారు ఉన్నప్పుడు కూడా.
ఇప్పుడు ఏడు నియోజకవర్గాల్లో తెలుగు మీ పార్టీ తెలుగుదేశం అభ్యర్థులు అసెంబ్లీ నియోజకవర్గానికి పోటీ చేస్తున్న అభ్యర్థులు వాళ్ళ మధ్య మీకు ఎలాంటి సహకారం ఉంది? కమ్యూనికేషన్ ఎట్లా ఉంది మీ ఇద్దరి మధ్య?
ఏం లేదు, అందరితో అప్పుడు మాగుంట కుటుంబం అంటే మీకు అందరికీ కూడా తెలిసిందే ఉన్నప్పుడు అందరితో బాగుంటాం. ఎందుకేమిటంటే అదొక అవినాభావమైన సంబంధం అనేది ప్రకాశం జిల్లాలో ఏర్పరచుకున్న కుటుంబం అది. మేము కొత్తగా పార్టీలో చేరినంత మాత్రాన అందరూ పాత వాళ్ళే, ఎవరైనా కూడా ఇక్కడ అందరూ కూడా కలిసిమెలిసి ఎప్పుడు కూడా ఫ్రాక్షన్ పాలిటిక్స్ అనేది ఎప్పుడు కూడా ప్రకాశం జిల్లాలో లేవు కాబట్టి ఆ ఎమ్మెల్యేలు అనేది చంద్రబాబు నాయుడు గారే డిక్లేర్ చేసినారు. వాళ్ళతో కలిసి మనం పనిచేసుకుంటూ వస్తున్నాం. ఏడు నియోజకవర్గాలు కూడా చాలా బాగున్నాయి ఉన్నప్పుడు కూడా. ఆ ముందు రెండు నెలల క్రితం వేరే నామినేషన్ వేసే సమయం వేరే, ఇప్పుడు సమయం వేరే. ఇంకా కూడా డెవలప్ అవుతూ ఉంది. ఒక తెలియని వేవ్ అనేది కూడా ఫామ్ అయింది మొత్తంగా కూడా. అందరూ ఏడు నియోజకవర్గాల్లో మా అసెంబ్లీ క్యాండిడేట్స్ అందరూ కూడా మంచి మెజారిటీతో కూడా గెలిపోతున్నారు.
మొత్తంగా మీ విజయ అవకాశాలు ఎట్లా మీరు అంచనా వేస్తారు?
చాలా బాగుంది, చాలా బాగున్నాయి. ఉన్నప్పుడు ఏడుగురు అసెంబ్లీ నియోజకవర్గాల్లో క్యాండిడేట్స్ అందరూ గెలుస్తున్నప్పుడు ఆ భగవంతుడి దయ వల్ల ఖచ్చితంగా నేను కూడా అత్యధిక మెజారిటీతో కూడా గెలుస్తాను.